మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశి వారికి గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వితీయంలో శని, తృతీయంలో రాహువు, చతుర్థంలో గురువు, నవమంలో కేతువు, ఏకాదశంలో శుక్రుడు, ద్వాదశంలో కుజ బుధ రవులు, సంక్రాంతి నుంచి లగ్నంలో రవి సంచారం చేయడం జరుగుతుంది. ఈ సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వాక్ ద్వారా మీకు మంచి లాభం పొందుతారు. అంటే మాటల ద్వారా చక్కగా సరదాగా గడపడం కానీ, మాటల ద్వారా లాభం పొందడం కానీ, అలాగే బంధుమిత్రులతో సరదాగా గడపడం కానీ, వాక్ ద్వారా లాభం పొందడం కానీ ఇలాంటి విషయాలు జరుగుతాయి. షేర్ మార్కెట్ వారికి చాలా అనుకూలంగా ఉంది. వారు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. షేర్ మార్కెట్ వారు మార్కెట్ వ్యాపారం చేసేవాళ్ళు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. అలాగే వాక్ ద్వారా చేసే మార్కెటింగ్ ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి లాభాలు పొందుతారు. ఈ నెలలో ఈ రాశి వారికి ధన రాబడి చాలా బాగుంటుంది. సోదర వర్గంతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ పంపకాలు, ఆస్తుల పంపకాల విషయంలో ఈ నెల వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేయడం చాలా మంచిది. ఈ రాశి వారికి క్రీడారంగంలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంది. తల్లి ద్వారా, మేనమామ ద్వారా వీరికి మంచి లాభం ఉంది. తల్లి ద్వారా ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మేనమామ ద్వారా లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి మేనమామతో సఖ్యంగా ఉండండి. ఈ రాశి వారికి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం, కళాశాలలో సీట్లు వచ్చే అవకాశం ఉంది. మంచి ర్యాంకులు పొందే అవకాశం ఉంది. విద్యాపరంగా అన్ని విధాలా బాగుంది. కాబట్టి విద్యార్థులు దూసుకెళ్ళిపోవడం చాలా మంచిది. తల్లి ద్వారా ఆస్తి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తల్లి ద్వారా ఏమైనా మీకు ఆస్తులు వచ్చేటట్టయితే ముందుకెళ్ళి అవి సత్వరంగా పరిష్కరించుకోండి, వెంబటే మీకు చేజిక్కుతాయి. మేనమామ ద్వారా కూడా మీకు లాభం ఉంది. ఆయనతో ఏమైనా వ్యవహారాలు ఉంటే చక్కబెట్టుకోండి, మీకు అనుకూలంగా సాగుతాయి. స్థలాలు, పొలాలు, ప్రాపర్టీసు, ఇల్లు కొనుక్కోవటం, అపార్ట్మెంట్ కొనుక్కోవటం లాంటివి విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. ఇవే ప్రాపర్టీస్ అమ్మకాల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. అప్పులు కావాలంటే సత్వరమే మీకు లభిస్తాయి. అప్పులు ఏమైనా తీర్చుకోవాలన్నా కూడా వెంటనే మీరు క్లియర్ చేసే అవకాశం ఉంది.
మొండి బాకీలు ఏమన్నా ఉంటే వసూలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు త్వరితగతిన స్టెప్ తీసుకుంటే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి వాహనాలు కొనే విషయంలో కూడా మీరు ముందుకెళ్తే చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. మీ సంతానం అభివృద్ధి చెందుతారు. వారి ద్వారా మీరు మంచి సంతోషాన్ని పొందుతారు. వారితో మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు. యువతి యువకులు ప్రేమ వ్యవహారంలో కూడా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వారు ఈ విషయంలో మంచి స్టెప్ తీసుకోవడం చాలా మంచిది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా చక్కగా తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఈ విషయంలో మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది. కోర్టు వ్యవహారాలు మాత్రం అనుకూలంగా లేవు. శత్రువులు మీపై విజృంభిస్తారు. ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు వీలైనంత వాయిదాలు వేయించుకోవడం చాలా మంచిది. శత్రువులకి చాలా దూరంగా ఉండటం మీకు మంచిది. జీవిత భాగస్వామితో మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో విందు వినోదాల్లోనూ విహారయాత్రల్లోనూ పాల్గొంటారు. సరదాగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరైనా భాగస్వామ్య వ్యాపారం స్టార్ట్ చేసేవాళ్ళు ఇమీడియట్లీ స్టెప్ తీసుకొని మొదలు పెట్టడం మంచిది. భాగస్వామ్య వ్యాపారంలో ఏమన్నా వివాదాలు ఉంటే పరిష్కరించుకుంటే వెంటనే పరిష్కారం అవుతాయి. లాభసాటిగా మాత్రం ఉంది. మంచి ఫలితాలు ఈ భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన ముందుకు వెళ్తే మీకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. వాహనాలు కొనే అవకాశం ఉన్నప్పటికీ మీకు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా మంచిది. యాక్సిడెంట్లు అయ్యే అవకాశం సూచిస్తున్నది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. తగు జాగ్రత్తలు తీసుకొని నిదానంగా వాహనాన్ని నడిపితే మీకే మంచిది. తండ్రి ద్వారా వివాదాలు వచ్చే అవకాశం ఉంది. పిత్రార్జితం ఏదైనా వచ్చే అవకాశం ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగం వస్తుంది. ప్రయత్నం చేయండి, వెంటనే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారం చేసేవారికి బాగా అనుకూలంగా ఉంది. మంచి లాభసాటిగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వాళ్ళు వెంటనే మొదలు పెట్టండి, చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వారికి ఉన్నత పదవులు వచ్చే అవకాశం ఉంది. మంత్రి పదవులు పొందే అవకాశం ఉంది. త్వరితగతిన మీ ప్రయత్నాలు మొదలు పెట్టండి, వెంటనే మంచి ఫలితాలు పొందుతారు. సినీ రంగం వారికి కూడా చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ రంగంలో స్థిరపడిన వారికి మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. హాస్పిటల్ రంగం అనగా హాస్పిటల్, మెడికల్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. వారు కూడా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. స్నేహితుల వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల వరకు స్నేహితులకు వీలైనంత దూరంగా ఉండండి.
విదేశీయానం చాలా అనుకూలంగా ఉంది. సరదాగా విదేశాలు వెళ్ళే వాళ్ళకి ప్రయాణం చాలా సానుకూలంగా, ఆహ్లాదకరంగా సాగుతుంది. విదేశాల్లో విద్యను అభ్యసించడానికి వెళ్ళే వారికి కూడా వీసాలు దొరకటం, అక్కడ సీట్లు దొరకటం, కాలేజీల్లో విదేశీ యూనివర్సిటీల్లో సీట్లు దొరకటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రయత్నాలు సత్వరమే మొదలు పెట్టండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే విదేశీ వ్యాపారం చేయాలనుకున్న వారికి కూడా పూర్తిగా అనుకూలంగా ఉంది. వారికి కావాల్సిన విదేశీ వ్యాపార లైసెన్సులు వెంటనే లభిస్తాయి. కాబట్టి ఈ ప్రయత్నాలను చేస్తే విదేశీ వ్యాపారాలు కూడా చక్కగా సాగుతాయి. అలాగే ఉద్యోగం, విదేశాల్లో ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా వెంటనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందే అవకాశం పూర్తిగా ఉంది. కాబట్టి మీరు ఈ ప్రయత్నాలు చేయండి, వెంటనే మీకు సత్ఫలితాలు పొందుతారు. మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు ఈ రాశివారు ప్రతిరోజు కనకధారా స్తోత్రము 3 సార్లు చదవటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే విఘ్నేశ్వరుడికి అష్టోత్తరం చదవటం, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టడం వల్ల ఈ రాశివారు మరింత మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ఉన్నందున వీరు శనికి శాంతి చేయించుకోవటం మంచిది. తూర్పుగోదావరి జిల్లాలోని మందపల్లి వెళ్ళి అక్కడ శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు, తైలాభిషేకం చేయటం మంచిది. అలాగే ప్రతి శనివారం శనీశ్వరునికి తైలాభిషేకం చేయించడం, ఒక శనివారం రోజున జపదానాలు, వీలైతే హోమం కూడా చేయించడం వల్ల మీరు మరింత మంచి ఫలితాలు పొందుతారని తెలియజేయడం జరుగుతుంది.